మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుండి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీగా మారుద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. నిన్న బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేత సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నటువంటి హరీష్ రావు నిన్న బీఆర్ఎస్ పార్టీ కండో కాకుండా టీఆర్ఎస్ పార్టీ కండో కప్పుకొని నిన్న ప్రెస్ మీట్ లో పాల్గొన్నటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. అట్లనే ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ కొన్ని కీలకమైనటువంటి భేటీలు జరుపుతున్నప్పుడు కూడా టీఆర్ఎస్ కండువాలు ప్రత్యక్షం కావడం కూడా చాలా క్లియర్ కట్ గా చూసినాం. అంటే కొంత క్లియర్ కట్ అంశాలు తెరపైకి వస్తున్నవి. కేసీఆర్ మళ్ళీ ఏదైతే భారతీయ రాష్ట్ర సమితిని కాస్త తెలంగాణ రాష్ట్ర సమితిగా మళ్ళీ తెరపైకి తీసుకొద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికలలో కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టిండు. రెండు వేల పద్నాలుగుకి సంబంధించిన ఎన్నికలలో కూడా దాదాపు రెండు దఫాలుగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఎప్పుడైతే జాతీయ పార్టీ కేసీఆర్ నిర్వహించిండో, జాతీయ పార్టీ పెట్టిన తర్వాత కేసీఆర్ ఘోర ఓటమికి గురి చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు రాకపోవడం, అసెంబ్లీ ఎన్నికలలో కేవలం ముప్పై తొమ్మిది సీట్లకే కేసీఆర్ పరిమితం కావడం కూడా చాలా క్లియర్ కట్ గా చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో కేసీఆర్ లేదు లేదు ప్రాంతీయ పార్టీ ఉంటేనే మనం మనుగడ కొనసాగుతుంది, ప్రాంతీయ పార్టీ ఉంటేనే ఖచ్చితంగా మనం తెరపైకి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి నేపథ్యంతో కేసీఆర్ కొంత అనేకమైనటువంటి అంశాలలో ముందుకొద్దామనే ఆలోచనతో ఓవైపు ఇటు భారతీయ జనతా పార్టీ నేతలతో డిస్కస్ చేయడం ఒకటి, తర్వాత బీజేపీ వాళ్ళు యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని తెరపైకి తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో నేను పొడగొట్టుకోను, ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉన్నది కాబట్టి నేను మళ్ళీ ప్రాంతీయ పార్టీని తీసుకొస్తా ఉన్నా, నా పార్టీ నాకు ఇంపార్టెంట్ అంటూ కేసీఆర్ మళ్ళీ ముందుకు తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతా ఉంది, కేసీఆర్ ఆలోచన విధానం ఎందుకు మారుతా ఉంది? ఓవైపు కేటీ రామారావు, మరోవైపు హరీష్ రావు పూర్తి స్థాయిలో ఢిల్లీలోనే మకాం వేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అసలు ఏం జరగబోతుందో ఇవన్నీ అంశాలు అడగడానికి నాతో పాటు పొలిటికల్ లీడర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, ఏం జరుగుతా ఉంది? ఓ వైపు కేటీ రామారావు, హరీష్ రావు ఇంకా ఢిల్లీలోనే కొనసాగుతున్న పరిస్థితి. ఢిల్లీ నుండి టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీగా మారుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత చర్చ వినబడుతుంది. ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాలు?
అంటే కొత్తగా టీఆర్ఎస్ పేరుతో కండువాలు ప్రింటింగ్ జరుగుతుంది అంటే నేను వేసుకున్న కండువా ఒక ఉదాహరణ. అదేదే ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం కండువా కాదు, అది కొత్త కండువా. కొత్త కండువాని పాత పేరుతో ముద్రించారు అంటే టీఆర్ఎస్ పేరుతో మళ్ళా పార్టీ రాబోతుంది, బీఆర్ఎస్ టీఆర్ఎస్ కాబోతుంది. ఎందుకంటే క్లియర్ కట్గా మనకు విషయం చెప్పుకోవాలి, కేసీఆర్ లేదా టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ పుట్టుకైనా పెరుగుదలైనా ఆ పార్టీ అధికారం రావటమైనా మొత్తం కూడా తెలంగాణ మూమెంట్తో ఇంక్లూడ్ అయి ఉంది. తెలంగాణ మూమెంట్ ఆధారంగానే, తెలంగాణ బ్రాండ్ ఆధారంగానే టీఆర్ఎస్ అధికారంలోకి రెండు వేల పద్నాలుగు రాగలిగింది. రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో కూడా మళ్ళీ తిరిగి అధికారాన్ని సంపాదించుకోవడం జరిగింది. కేవలం టీఆర్ఎస్ పేరు మీద తెలంగాణ అనేటువంటి ఒక సెంటిమెంట్ కారణంగానే కేసీఆర్ రాజకీయ ఎదుగుదల అనేది సాధ్యమైంది. కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడన్నా, టీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చిందన్నా ఖచ్చితంగా తెలంగాణ మూమెంటు, తెలంగాణ సెంటిమెంటు చాలా కీలకం. తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా కేసీఆర్ తనకు తనగా తెలంగాణ జాతిపితగా ఒక ముద్రను తెలంగాణ ప్రజల్లో వేసుకున్న తర్వాతే అది సాధ్యమైంది. కాబట్టి ఎప్పుడైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చారో తెలంగాణ మూలం అనేది ఆ పార్టీకి దెబ్బతిన్నది, తెలంగాణ సెంటిమెంట్కి ఆ పార్టీ దూరం అయిపోయింది. వాస్తవానికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయ్యింది. తర్వాత ఆంధ్రాలో ఒక శాఖను ఏర్పాటు చేసుకున్నారు, మహారాష్ట్రలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేశారు, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. తర్వాత కర్ణాటక నుంచి కుమారస్వామి తెచ్చుకుని ఆయనతో పొత్తు పెట్టుకునే ఎన్నికల్లో కర్ణాటక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. కానీ ఏది ప్రాక్టికల్గా సాధ్యం కాల. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదు, మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికల్లో లేదా దేశంలో ఏ రాష్ట్రంలోనూ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఈవెన్ మన తెలుగు మాట్లాడే పక్క రాష్ట్రం అనేటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయలేదు. అది కేవలం పేరుకి బీఆర్ఎస్ పెట్టుకున్నారు కానీ మళ్ళీ ఒక ప్రాంతీయ పార్టీగానే తెలంగాణకి పరిమితమైన రాజకీయ పార్టీగానే కొనసాగింది. ఈవెన్ దో బీఆర్ఎస్గా పెట్టిన తర్వాత తెలంగాణలో కూడా అధికారాన్ని కోల్పోయింది. అంటే ఇవాళ తెలంగాణ పేరు నువ్వు మార్చుకున్న తర్వాత ఇంకా తెలంగాణ గురించి మాట్లాడే తెలంగాణ సెంటిమెంట్ వాడుకునే హక్కు కేసీఆర్కి ఉండదు అనేటువంటిది అది ప్రజలకు బాగా పోయింది, ఆ సెంటిమెంట్ లేకుండా పోయింది. రెండోది కేసీఆర్ చేసిన అనేకమైనటువంటి ఏది నిర్బంధ కాండ అయితే ఏంది, ఆయన మీద వచ్చినటువంటి వివిధ రకాల ఆరోపణలు అయితే ఏంది, అవి ప్రజల్లో ప్రజల్లో పోయే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితే మొత్తానికి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ అధికారం నుంచి కోల్పోయింది. ఇప్పుడు మళ్ళా పార్టీ మిగలాలి అంటే దేశంలో ఇంకెక్కడికి పోయే పరిస్థితి ఎలాగూ లేదు. కనీసం తెలంగాణలోనే మళ్ళీ అధికారం రావాలంటే కేటీఆర్ని ముఖ్యమంత్రి చేయాలి అనుకుంటే, ఆ పార్టీని బతికించుకోవాలనుకుంటే బీఆర్ఎస్ కాస్త టీఆర్ఎస్గా మార్చుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు, కనపడటం లేదు. సో మళ్ళా తెలంగాణని పో కాంగ్రెస్ ఆగం చేస్తుంది, బీజేపీ ఆగం చేస్తుంది, జాతీయ పార్టీలు తెలంగాణ మీద కన్నేశాయి, మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని మనం బతికించుకోవాలి, తెలంగాణ ఆగమైపోయే ప్రమాదం ఉందని ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేసి మళ్ళా తెలంగాణ టీఆర్ఎస్గా మార్చి, కాకపోతే ఏంటంటే టెక్నికల్గా ఇది పాసిబిలిటీ ఎంత మేరకు ఉందన్నది కూడా క్వశ్చన్ మార్క్. మీకు ఒక విషయం చెప్తాను, బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా పార్టీ పెట్టే రోజే ఎనిమిది సంవత్సరాలకు గాను బీఆర్ఎస్ పేరుని ప్రీచ్ చేసుకున్నారు. ఎనిమిది సంవత్సరాలు బీఆర్ఎస్ పేరుగా ప్రీచ్ చేసుకున్నారు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్కి రావడం అనేది ఎన్నికల కమిషన్ దగ్గర చాలా ఇబ్బందికరం. కాకపోతే దీనికే మళ్ళీ ఇంకో పేరు తగిలించుకున్నారు. సిద్దిపేటలో ఒక ఒక వ్యక్తి చోట టీఆర్ఎస్ అనే పేరుతో రిజిస్ట్రేషన్ చేయించారు కొన్నాళ్ళ క్రితం. అదేంటంటే తెలంగాణ రాజ్య సమితి, ఈ తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ అంటే మామూలుగా అయితే, కానీ టీఆర్ఎస్ అప్లికేషన్ ఇంకోటి ఇంకో రాజకీయ పార్టీ ఆల్రెడీ ఫామ్ చేసుకున్నాడు, అది తెలంగాణ రాజ్య సమితి. సిద్దిపేట సంబంధించిన ఒక వ్యక్తితో హరీష్ రావు చేయించినట్టు మనకి సమాచారం అంతా ఉంది. సో ఆ తెలంగాణ రాజ్య సమితిని, ఆ పార్టీని మళ్ళా కేసీఆర్ తీసేసుకొని తెలంగాణ రాజ్య సమితి పేరుతో పార్టీగా మారబోతుంది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తారు. అంటే ఇంతకుముందు పేరు మార్చుకున్నారు, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్ కాబట్టి టెక్నికల్గా సపోర్ట్ చేయని పక్షంలో టెక్నికల్గా ఎన్నికల కమిషన్ రూల్స్ ఒప్పుకోకపోతే అప్పుడు చేసే పని ఏంటంటే ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కొత్తగా పెట్టినటువంటి తెలంగాణ రాజ్య సమితి పార్టీని విలీనం చేస్తారు. విలీనం చేయడం ద్వారా అప్పుడు తెలంగాణ రాజ్య సమితి పేరు కేసీఆర్కి వస్తుంది. సో ఆ పని చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా ఉన్నానండి. శివకుమార్ అనే వ్యక్తి వైసీపీ పార్టీ పెట్టుకున్నాడు. వాస్తవంగా వైసీపీ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సహజంగా రాజశేఖర రెడ్డి పేరుతో పెట్టుకున్నారు అనుకుంటారు. కాదు, యువజన శ్రామిక రైతు పార్టీ అది. సో ఆ పార్టీని శివకుమార్ అనే ఒక వ్యక్తి పెట్టుకున్నాడు. ఆ పార్టీని జగన్మోహన్ రెడ్డి ఆ పేరు మనకు కావాలని చెప్పేసి ఆ పార్టీలో ఆ పార్టీ పేరును తను తీసుకుని ఆ పార్టీని స్థాపించుకున్నాడు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీ వైసీపీ కాదు. ఆ పార్టీకి కర్మ కర్త క్రియ శివకుమార్ అనే ఒక వ్యక్తి ఆ పార్టీ నుంచి తీసేసుకొని ఆ పార్టీని ప్రెసిడెంట్గా జగన్మోహన్ రెడ్డి ఎన్నికయ్యి ఆ పార్టీని తను నడిపించుకున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ థింగ్, తెలంగాణ రాజ్య సమితి పేరుతో పార్టీని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి టెక్నికల్గా మళ్ళా పాత తెలంగాణ రాష్ట్ర సమితి వస్తే ఓకే, రావడానికి అవకాశం లేని పక్షంలో ఆల్రెడీ వీళ్ళు పెట్టించుకున్నటువంటి తెలంగాణ రాజ్య సమితిలో బీఆర్ఎస్ విలీనం చేసి సో తెలంగాణ రాజ్య సమితిగా కేసీఆర్ పార్టీ రాబోయే కాలంలో ఉండబోతుంది అనేటువంటిది, అది కూడా పార్టీ ప్లేనరీ జరగబోతుంది అనేటువంటిది మనం వింటా ఉన్నాం.
Yeah, thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకి సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికైతే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని కాస్త మళ్ళీ ప్రాంతీయ పార్టీ టీఆర్ఎస్ గా మార్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఇదే అంశం పైన పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. అందుకే ఇటు హరీష్ రావును, మరోవైపు కేటీ రామారావును, బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలను చిన్న చిన్నగా టీఆర్ఎస్ కండువాని అలవాటు చేయండి, టీఆర్ఎస్ అనే పదాన్ని మళ్ళీ అలవాటు చేసే ప్రయత్నం చేయండి అంటూ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ జారీ చేసింది అనేటటువంటి ఒక సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుందో, కేసీఆర్ నిర్ణయాలు ఎలాంటి కోణాలలో ముందుకు పోతుందనేది.